Friends, welcome to our channel. మిత్రను పెళ్లి చేసుకోవటం కోసం మాత్రమే ఎన్నో కుట్రలు మోసాలు చేసిన మనీష చివరాఖరుకు ఒంటరిగానే మిగిలిపోతుంది. కరెక్ట్గా అదే సమయంలో ఊహించని దెబ్బ కొడుతుంది లక్ష్మి. ఆ దెబ్బతో మిత్ర, మనీష ఛీ, నువ్వు నా భార్యవేంటి, కేవలం నువ్వు నా స్నేహితురాలివి కూడా కానే కాదు, నందన్ ఫ్యామిలీతో కానీ లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీతో కానీ మిత్ర ఫ్రెండ్స్ డిక్షనరీలో కానీ నువ్వు ఎప్పటికీ కనిపించవు అని చెప్పేసి చివరాఖరికి ఫ్రెండ్గా కూడా చీకొట్టడం అయితే జరుగుతుంది. మరి మిత్ర జీవితం నుంచి నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి మనీషా చాప్టర్ని లక్ష్మి ఎంత తెలివితేటలతో క్లోజ్ చేసింది అన్నది ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇక డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లక్ష్మి అయితే, మనీషా నా భర్తను నీ మెడలో ఆల్మోస్ట్ మూడు ముళ్ళు వేసేసే అంతవరకు తెచ్చి నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టావు, ఇక నిన్ను వదలను, ఇక నిన్ను వదిలే సమస్యే లేదు అని చెప్పేసి లక్ష్మి హ్యాపీగా ఆనందంతో ఎవరికీ తెలియకోకుండా ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళనైతే రప్పిస్తుంది. ఇక వాళ్ళందరూ కూడా ఇదేంటి సార్ చెప్పా పెట్టకుండా వచ్చారు అని అంటూ ఉంటే, అదేంటి మిత్ర, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అంటేనే చెప్పా పెట్టుకోకుండా రైడ్ చేస్తారు అని చెప్పేసి ఇక్కడ మనీషా మిత్ర దొరికిపోతాడేమో, లక్ష్మి దొరికిపోతుందేమో అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళు మొత్తం ఫోన్లన్నీ కూడా మా దగ్గర పెట్టండి, మీ ఫైల్స్ అన్నీ కూడా మాకు ఇవ్వండి అని చెప్పేసి గోల్డ్కి బిల్స్ ఉన్నాయా లేవా, వీళ్ళు చేస్తున్న అన్నిటికీ కూడా ట్యాక్స్ కడుతున్నారా లేదా అని చెప్పేసి జయదేవ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని చూస్తారు. ఇక జయదేవ్ నాదే సార్ అని అనటంతో మీ అకౌంట్స్ అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి సార్ అని అనటంతో జయదేవ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వచ్చేసి మిత్ర చూసుకోవటంతో అవి కూడా ఆల్మోస్ట్ సూపర్గా ఉన్నాయి అని అనగానే లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని అనటంతో మన లక్ష్మి అయితే వస్తుంది. అన్నీ కూడా ఉన్నాయి. మరి మనీషా కాస్మెటిక్స్ కంపెనీ ఏ మేడం, ఇందులో మీరేమైనా పార్ట్నర్షిప్పా అని చెప్పేసి మనీషాని అడగంగానే లేదు సార్, అది నా పర్సనల్ బిజినెస్ అని చెప్పేసి మనీషా చెప్పటంతో అవునా, అలా అయితే ట్యాక్స్ కట్టి ఎన్నేళ్ళు అయ్యింది మేడం అని చెప్పేసి అనగానే అదేంటి సార్ అలా అడుగుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే మీ అకౌంట్స్లో చాలా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి, అంతేకాదు అసలు మీ పెట్టుబడి ఎంత, మీకు వచ్చిన ప్రాఫిట్ ఎంత, మీరు టర్న్ ఓవర్ చేస్తున్నది ఎంత, ఇందులో చాలా ఫ్రాడే జరుగుతుంది, కాబట్టి ఇప్పుడే ఈ క్షణమే మీరు మా ఇన్వెస్టిగేషన్ దగ్గరికి రావాలి, కాదు కూడదు అన్నారనుకోండి లేడీ కానిస్టేబుల్స్ని తీసుకొని వస్తాం, జైలుకు తీసుకొని వెళ్ళి అక్కడ వేరే రీతిలో నుంచి మీ దగ్గర నుంచి మేము పాయింట్స్ని రాబట్టుకుంటాం అని అనగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. పక్కనే ఉన్న లక్ష్మి, ఏం మనీషా, నాతోనూ నా భర్తతోనూ పెట్టుకున్నావు కదా, ఇప్పుడు నీకు కుదిరిందా బాగా, ఈ లక్ష్మితో పెట్టుకుంటే ఎలా ఉంటుందన్నది ఇక నుంచి నీకు చూపిస్తాను, శాంతిగా మారుతావులే మారుతావులే అనుకున్నాను.
కానీ నా సహనానికి పరీక్ష పెట్టావు, ఇప్పుడు నీకు అసలైన జలకిస్తున్నాను అని చెప్పేసి లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే మేడం మీరు ఇక మీ మొబైల్స్ అన్నింటినీ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని మాతో పాటు రావాలి, త్రీ డేస్ మా అండర్ గ్రౌండ్లోనే ఉండాలి, మేము అడిగిన వాటన్నిటికీ కూడా మీరు సమాధానాలు చెప్పాలి అని చెప్పేసేసి ఇక మనీషాను అయితే వారితో పాటు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే, మిత్ర మిత్ర నాకు చాలా భయంగా ఉంది మిత్ర, నాకు చాలా టెన్షన్గా ఉంది మిత్ర, నేను ఏ తప్పు చేయలేదు అని అనగానే అప్పుడు పక్కనే ఉన్న వివేక్, నువ్వు తప్పు చేయకపోతే అన్నయ్య కంపెనీలు కానీ పెదనాన్నవి కానీ చాలా క్లారిటీగా ఉన్నాయని చెప్పినట్టుగా నీవి కూడా అలాగే చెప్పేవాళ్ళు కదా మనీషా, మరి నీ ఒక్కదానివే పర్సనల్ బిజినెస్లో చేర్ మార్పులు చేర్పులు చాలా ఉన్నాయని ఎందుకు చెప్తారు? నువ్వు ఏ తప్పు చేయకపోతే భయపడాల్సిన అవసరమే లేదు, నువ్వు మళ్ళీ ఇంటికి చక్కగా వచ్చేయవచ్చు, ఒకవేళ నువ్వు తప్పు చేసావనుకో అట్నుంచట్టే జైలుకి వెళ్తావు అంతే అని వివేక్ చెప్పడంతో ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మిత్ర కూడా, మనీషా వివేక్ చెప్పింది కూడా ఒక అందుకు నిజమే కదా, తప్పు చేయనప్పుడు మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అనగానే మనీషాను అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే హమ్మయ్యా ఈ ఇంటికి పట్టిన పీడ పోయిందమ్మా, అమ్మ లక్ష్మి నువ్వు ఏ ముహూర్తానైతే గాని ఆ దేవుణ్ణి వేడుకున్నావో కానీ ఈ ఇంటికి పట్టిన పీడ వదిలిపోయింది, ఏరా జయదేవ్ ఏమంటావు అని అనగానే, అవునక్క నీ నోటి చ నీ నోటి చలువ కారణంతో నువ్వు వచ్చిన వేళా విశేషంతో మనీషాని వెళ్ళిపోవాలి వెళ్ళగొట్టాలి అనుకున్నావు, చివరాఖరకు ఆ దేవుడే వెళ్ళేటట్టు చేశాడు అని చెప్పేసి వీళ్ళందరూ సంతోషంగా ఉంటే పక్క నుండి దేవయాని వచ్చేసేసి, ఛా ఇదేంటిది ఇలా జరిగింది, అమ్మో ఇంకా నయ్యం మనీషాతో క్లోజ్గా ఉంటానని చెప్పేసి నన్ను కూడా తీసుకుని వెళ్ళలేదు, ఇంకా నయ్యం ఇలాంటి టైంలో మనీషాకి నేను అస్సలు దగ్గర కాకూడదు, మనీషా కోసం మనీషాతో మాట్లాడడం కోసం కొంచెం కూడా నేను ట్రై చేయకూడదు అని చెప్పేసి దేవయాని కూడా సైలెంట్గా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిత్ర ఇలా ఆలోచిస్తూ ఉండగా లక్ష్మి లోపలికి వెళ్ళి, ఏంటి మిత్ర గారు మనీషా కోసం ఆలోచిస్తున్నారా అని అనగానే, అబ్బే అదేం లేదు లక్ష్మి అని అంటూ ఉంటే, నాకు తెలుసు మిత్ర గారు మీరు మనీషా కోసం ఆలోచిస్తున్నారని నాకు అర్థమైంది, ఇప్పుడు మనీషాకి ఎవరూ లేరు కదా, మనీషా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా, కానీ ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరు మనీషా గురించి ఆలోచించటం కాదు, ఇక మీరు మనీషాని ఫ్రెండ్గా కూడా యాక్సెప్ట్ చేయరు అని అంటూ ఉంటే, ఏమైంది లక్ష్మి అని అంటూ ఉంటే, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పే మాట వినండి, మీ ఫ్రెండ్ అంజుకి కాల్ చేయండి అని చెప్పేసి అనగానే, అంజుకి కాల్ చేయాలా ఎందుకని చెప్పేసి అని చెప్పేసి అనగానే, చెప్తాను చేయండి అని అనగానే ఇక వెంటనే ఇక వెంటనే మిత్ర లక్ష్మి అని అంటూ ఉంటాడు. సరే అయితే నేనే మాట్లాడతాను, పక్క నుంచి వినండి అని చెప్పేసి, హలో అంజు, నేను లక్ష్మిని, అదే మిత్ర గారి వైఫ్ని అని అనగానే, అదేంటి లక్ష్మి గారు మిమ్మల్ని అంత త్వరగా మర్చిపోతామా చెప్పండి అని అంటూ ఉంటే పక్క నుంచి మిత్రకు ఏమీ అర్థం కాదు. నా పక్కన మనీషా నా క్లోజ్ ఫ్రెండ్, కానీ మా అమ్మకు యాక్సిడెంట్ అయింది, అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, డబ్బు కావాలి అంటే మనీషా నా దగ్గర లేవు అని చెప్పేసింది. కానీ మిమ్మల్ని మిత్రగారిని విడదీయటం కోసం ఎన్నో ప్లాన్లు చేసి మనీషాకి నేను సపోర్ట్ చేశాను. కానీ మీ జీవితానికి అన్యాయం చేయాలి అనుకున్నాను, మీరేమో మా అమ్మ ప్రాణాలను నిలబెట్టారు అని చెప్పేసి అంటూ ఉంటే పక్కన ఉన్న మిత్ర, అంజలి నేను మిత్రని మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు అర్థం కావటం లేదు అని అనగానే, సారీ మిత్ర, ఫ్రెండ్ అయినప్పటికీ కూడా నేను మనీషా మాటలు విని చాలా పెద్ద తప్పే చేశాను. నిజానికి ఆ రోజు రాత్రి ఏ తప్పు జరగలేదు. ఇక మనీషా నాతో పాటే పడుకుంది. మార్నింగ్ లేచేసరికి ఇంకా మార్నింగ్ కాలేదు కదే అని అంటూ ఉంటే మిత్ర గదిలో ఒంటరిగా పడుకున్నాడు. ఎంత ట్రై చేసినా నా వైపు కూడా తిరగలేదు, నా లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయలేదు. ఇప్పుడు మరి కాసేపట్లో మత్తు వదులుతుంది, లెగుస్తాడు. కాబట్టి నా జీవితాన్ని నాశనం చేశావని ఏడుస్తూ మాట్లాడితే మిత్ర నమ్మేస్తాడు. బయటకు రాగానే మీరందరూ కూడా తలో రాయి వేయండి, దెబ్బకు మిత్ర నా కొంగును పట్టుకుని తిరుగుతాడు అని చెప్పేసేసి ఈ పార్టీ అరేంజ్ చేసి నీ కూల్ డ్రింక్లో పౌడర్ కలిపి నిన్ను ఈ రకంగా ప్లాన్ చేసిందే మనీషా మిత్ర. సారీ మిత్ర, నేను మీకు అన్యాయం చేశాను, అందుకోసమే ఆ ఎఫెక్ట్ మా అమ్మకొచ్చింది. కానీ లక్ష్మి దేవతలాగా వచ్చి డబ్బు అంతా సహాయం చేసింది, మా అమ్మ ప్రాణాలని కాపాడింది అని చెప్పేసేసి అనగానే లక్ష్మి అని చెప్పేసేసి ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే ఉంటాను మిత్ర అని చెప్పేసి అంజలి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే మిత్ర వచ్చేసేసి, లక్ష్మి ఏ భర్త అయినా కూడా తప్పు చేశాడనగానే భార్య కన్నీళ్ళతోటి నన్ను మోసం చేస్తావా అని చెప్పేసేసి ఎంతగానో బాధపడుతుంది. కానీ నువ్వు మాత్రం మిత్ర గారు మీరు ఏ తప్పు చేయలేదు, నేను నిరూపిస్తాను అన్నావు, చివరాఖరకు నిరూపించావు అని చెప్పేసేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. మరోపక్క అన్నయ్య అన్నయ్య అని వివేక్ వస్తూ ఉంటే, ఆ వివేక్ ఏంటి చెప్పు అని అంటూ ఉంటే, అన్నయ్య ఇంతకాలం మనీషా మన కంపెనీలో ఉంది కదా, మన కంపెనీలో కూడా చాలా ఫ్రాడ్ చేసింది. మన కంపెనీలో వచ్చిన ప్రాఫిట్లో నుంచి చాలా పర్సెంట్ మనకు తెలియకోకుండా తన కాస్మెటిక్స్ బిజినెస్లోకి అయితే సెండ్ సెండ్ చేసుకుంది. పోనీలే మనీషా మన కంపెనీలో వర్క్ చేస్తుంది కదా అని మనం ఇంతకాలం పట్టించుకోలేదు. మన ప్రాఫిట్లో నుంచి మనకు తెలియకోకుండా ఎంతెంత పెద్ద అమౌంటో తన అకౌంట్కి షేర్ చేసుకుంది. ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇప్పుడే నాకు మెయిల్ చేశారన్నయ్య అని అంటూ ఉంటే, అవునా మనీష ఇంత మో ఇంత మోసం చేసిందా అని చెప్పేసేసి మిత్ర వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే మనీషా చేసిన మోసాలు కంపెనీలో ఉండి ప్రాఫిట్లలో ఎవరికీ తెలియకోకుండా మొత్తానికి ఎంత ఎంత వరకు తన వైపుకు తన బ్యాంక్ అకౌంట్లోకి మార్చుకోవటం ఇదంతా కూడా మనీషా నిజస్వరూపం అయితే బయటపడుతుంది. మరోవైపు తన కంపెనీలో తను చేసిన మోసాలు కుట్రలు, కాస్మెటిక్ బిజినెస్లో తన కంపెనీలో పెట్టుబడి తక్కువ, లాభాలు అంతంత మాత్రానే, కానీ ఎక్కువ అకౌంట్లో ఉండటంతో ఎక్కడి నుంచి వచ్చాయని అనగానే Nandan group of company, Lucky group of company లాభాల్లో నుంచి ఎవరికీ తెలియకోకుండా ఇంతకాలం నడుపుతున్న రామాయణం అంతా కూడా మనీషా కుట్రలు బయటపడిపోతాయి. ఇక వెంటనే మనీషాని నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలోను లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీలోనూ ఒక మెంబర్ లాగా ఉంచుతారు కదా. కానీ ఇక వెంటనే మిత్ర అయితే మనీషాని నందన్ గ్రూప్ ఆఫ్ బిజినెస్తో కానీ లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ బిజినెస్తో మనీషాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి మనీషాని అయితే కంపెనీ నుంచి తొలగించి డైరెక్ట్గా అయితే మెయిల్ అయితే చేస్తాడు. అంతేకాదు, ఇంతకాలం మమ్మల్ని మోసం చేసిన మనీషాకు తగిన పనిష్మెంట్ చేయాల్సిందే అని చెప్పడంతో ఇన్కమ్ ట్యాక్స్ కూడా సరిగ్గా పే చేయకపోవడంతో మనీషాకైతే జైలు శిక్ష అయితే వేస్తారు. ఇక మనీషాని జైలుకైతే పంపిస్తారు. ఇక లక్ష్మి వచ్చేసేసి, మిత్ర గారు ఏ తప్పు చేయలేదు, మీరు శ్రీరామచంద్రుడు లాంటి మీ మీద నిందలు వేసింది, మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టింది, ఒక పెళ్లి రోజు నాడు మనల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టేటట్టు చేసింది, ఆ పాపం ఊరికే పోలేదు. అందుకోసమే మనీషాకి తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఏదో తన కంపెనీ పర్సనల్గా పెట్టుకున్న కాస్మెటిక్ కంపెనీ గురించి ఎంక్వైరీ చేస్తే మనకి కూడా ఎంత మోసం చేసిందన్నది బయటపడింది. కాబట్టి మనీషా పాపం ఇన్నాళ్ళకి పండింది అని చెప్పేసేసి వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. అవును, మనీషా పాపం పండింది, ఇప్పుడు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది బావగారు. ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు మీ వైపుకు నిందలు వేసింది, మనీషాకి ఇది దేవుడు వేసిన శిక్షే అని చెప్పేసి అందరూ సంతోషంగా ఉంటారు. మరోవైపు సరయు వచ్చేసేసి జైలుకైతే వెళ్తుంది. ఏంటే మనీషా, మరీ ఇంతలా దొరికిపోతావని అస్సలు అనుకోలేదు అని అనగానే సరయు, ఇప్పుడున్న టైంలో నన్ను జైలు నుంచి బయట పెట్టించేది కేవలం నువ్వు మాత్రమేనే. దయచేసి ఏదో రకంగా మంచి లాయర్ని మాట్లాడి నన్ను జైలు నుంచి బయటకు పంపించేసేయ్, నీకు పుణ్యం ఉంటుంది. ఆ తర్వాత దీని వెనకాతల ఉన్న లక్ష్మిని మాత్రం వదిలిపెట్టేదే లేదు అని అనగానే, చూడు మనీషా, నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను, కాకపోతే నువ్వు కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా ఈ రిమాండ్లో ఉండాలి, ఆ తర్వాత బెయిల్ అనేది వస్తుంది. సో తర్వాత నిన్ను నేను తప్పకుండా బయటకు తీసుకుని వచ్చేటట్టు చేస్తాను అని అనగానే మనీషాకి ఇక ఎటువంటి ఛాన్స్ లేకుండా జైల్లో రిమాండ్లోనే ఉండిపోతుంది. ఇక సరియు మనీషాను బయటకు తీసుకుని రావటం కోసం ప్లాన్లు చేస్తూ ఉంటుంది. మరి మనీషా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మిత్ర భార్య కాదు కదా, ఫ్రెండ్ కాదు కదా, కంపెనీలో ఒక స్టాఫ్లా కూడా కాదు కాకు కదా, నీలాంటి వారి నీడ మా ఇంటి మీద కూడా పడకూడదు అని చెప్పేసేసి మిత్ర డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మొత్తానికి మెయిల్స్ వేసేసి మనీషాను చీకొట్టడంతో మనీషా పూర్తిగా ఒక శత్రువుగా మారిపోతుంది నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి, ఇక నందన్ ఫ్యామిలీ మొత్తానికి కూడా. జైలు నుంచి బయటకు వచ్చేసిన మనీషా ఈసారి లక్ష్మిని ఏ రకంగా టార్గెట్ చేయబోతుంది? లక్ష్మి తన భర్తని తన కుటుంబాన్ని మనీషా నుంచి ఏ రకంగా రా కాపాడుకోబోతుంది? అంతేకాకుండా ఇంతకాలం కనబడుకోకుండా పోయిన అరవింద అసలు కారణం ఎవరు? జైలుకు వెళ్ళిన మనీష, నువ్వు నన్ను జైలుకు పంపించావని సంతోషంగా ఉన్నావు కదా లక్ష్మి, ఇక నువ్వు నేను జైలుకి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉన్నావు. అక్కడ నీ అత్తయ్య ప్రాణాలు తీపిస్తే నేను కూడా సంతోషంగా ఉంటాను. మీ అత్తయ్య ప్రాణాలు పోతూ ఉంటే నేను ఇక్కడ పండగ చేసుకుంటాను. నేను జైలుకి వెళ్తే మీరు ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారు, అచ్చం అలాగే అని చెప్పేసేసి మనీష అయితే జైలు నుంచి వచ్చి ఒక బ్లాస్ట్ అయితే ఇస్తుంది. మరి అప్పుడు మన లక్ష్మి తన అత్తయ్యను మనీషా బారి నుంచి ఏ రకంగా కాపాడుకోబోతుందో మనం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. మరెంతో ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్న ఎపిసోడ్స్ కూడా మీ మొబైల్కి ముందుగా రావాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching. Bye.